మార్నింగ్ అవుతుంది. ఎలాంటి నిర్ణయం తీసుకున్నావమ్మా అని దర్శన్ ఆనంద భైరవిని అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఏం మాట్లాడదు. శరణ్య, మన ఇద్దరం వేరు కాపురం పెడదాం పదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఈ రోజు నుంచి మనకి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక దర్శన్ శరణ్యను తీసుకొని వెళ్ళబోతూ ఉండగా ఆనంద భైరవి దర్శన్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఏంటమ్మా, మేము ఈ ఇంటి నుంచి వేరు కాపురం పెట్టడానికి వెళ్ళొద్దా? అయితే విడాకుల నోటీస్ మీద శరణ్యతో సంతకం పెట్టించు అని చెప్పి దర్శన్ విడాకుల నోటీస్ తీసుకొచ్చి అందరి సమక్షంలో టేబుల్ మీద విసిరి కొడతాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. శరణ్య, నీకు వేరు కాపురం పెట్టడం ఇష్టం లేదని నాకు తెలుసు, అయితే విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టడానికి వెళ్తూ ఉంటుంది. ఆనంద భైరవి శరణ్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. వద్దమ్మా, నువ్వు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టొద్దు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య గారు, నాకు అడ్డు చెప్పొద్దు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టడానికి వెళ్తూ ఉంటుంది. ఇక శరణ్య పెన్ను తీసుకొని విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టబోతూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.